మనసులో ఒక వాగ్దానాన్ని పట్టుకుని ఇరవై సంవత్సరాలు అంటే దాదాపు ఏడువేల మూడు వందల రోజులు ఎదురుచూడటం ఎలా ఉంటుందంటారు?
ఊహించుకోవడానికే చాలా కష్టంగా ఉంది.
ప్రతి ఉదయం నిద్రలేచినప్పుడు ఇదిగో ఈరోజే నా నిరీక్షణ ఫలించే రోజు అని ఆశపడటం, కాని సాయంత్రానికి మళ్లీ నిరాశతో నిద్రపోవడం.
ఆ
చుట్టూ ఉన్నవాళ్లేమో మనల్ని వాడుకుంటూ, మన శ్రమను దోచుకుంటూ, మన మంచితనాన్ని అలుసుగా తీసుకుంటూ ఉంటే ఆ ఒంటరితనం, ఆ వేదన.
సరిగ్గా.
ఇది కేవలం ఎప్పుడో జరిగిన యాకోబు కథ మాత్రమే కాదు.
నిజమే. బహుశా ఈరోజు మనలో చాలామంది అనుభవిస్తున్న జీవితం కూడా ఇదేనేమో.
అలాంటి పరిస్థితుల్లో దేవుడు మౌనంగా ఉన్నాడని, మనల్ని మర్చిపోయాడని అనిపిస్తుంది కదా?
అవును.
కాని దేవుని వాక్యం సెలవిస్తోంది, ఆయన మన కన్నీళ్లను తన బుడ్డిలో దాచుకుంటాడని, మన నిరీక్షణను ఆయన ఎప్పటికీ విస్మరించడు.
అవును.
గత అధ్యాయంలో మనం చూసినట్లు యాకోబు అపారమైన సంపదను సంపాదించాడు.
అది తన తెలివితేటలతో కాదు, కేవలం దేవుని కృపతో.
అయితే దేవుడిచ్చే ఆశీర్వాదం కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న వారిలో అసూయను కూడా రగిలిస్తుంది.
అదే జరిగింది. ఆ ఆశీర్వాదమే ఇప్పుడు యాకోబుకు ఒక కొత్త శోధనగా మారబోతోంది. మానవ ద్వేషం మధ్య దైవిక ప్రణాళిక ఎలా బయలుపరచబడిందో ఈరోజు మనం ధ్యానిద్దాం.
ఆదికాండము ముప్పై ఒకటవ అధ్యాయం మొదటి వచనంలోకి వెళ్తే అక్కడే ఆ ఉద్రిక్తత మనకు కనిపిస్తుంది.
అవును, అక్కడేముందంటే, యాకోబు మన తండ్రికి కలిగినదంతయూ తీసుకొనెను, మన తండ్రి ఆస్తి వలన అతనికి ఈ ఘనతంతయూ కలిగెనని లాబాను కుమారులు అనుకొనిన మాటలు యాకోబు వినెను.
చూడండి, సమస్య ఎక్కడ మొదలైందో. లాబాను కుమారుల దృష్టిలో యాకోబు విజయం అతని కష్టార్జితంలా కనబడలేదు. మన నాన్న ఆస్తిని దోచుకున్నాడు అనే నిందతో చూస్తున్నారు.
ఇక్కడ ఘనత అనే మాటకు వాడబడిన హిబ్రీ పదం కబోద్. దీనికి అసలు అర్థం బరువు లేదా భారం.
ఓ, అంటే దేవుడిచ్చిన ఆశీర్వాదం ఒక బరువైన బాధ్యత అన్నమాట.
కాని వాళ్ల కళ్ళకి అది కేవలం అన్యాయంగా సంపాదించుకున్న డబ్బులా కనిపించింది.
సరిగ్గా. వాళ్ల మాటలు గాల్లో తేలివస్తున్న విషపు గుసగుసలలాంటివి. యాకోబు వాటిని విన్నాడు. ఆ మాటలు అతని హృదయాన్నెంతగా గాయపరిచి ఉంటాయో కదా. ఇది కేవలం ఆస్తి గురించిన అసూయ కాదు.
కాదు, దేవుని పక్షపాతం ఎవరివైపుందో చూసి తట్టుకోలేని ఈర్ష. రెండవ వచనం పరిస్థితిని ఇంకా తీవ్రతరం చేస్తోంది. మరియు యాకోబు లాబాను ముఖము చూచినప్పుడు అది నిన్న మొన్న ఉన్నట్టు తన ఎడల లేదు.
ఈ మాట చాలా శక్తివంతమైంది. ముఖము అనే పదానికి హెబ్రీలో పానీం అని అంటారు. ముఖం మనస్కి అద్దంలాంటిది కదా.
నిజమే.
ఇరవై ఏళ్లపాటు మామా అల్లుడు అని పిలుచుకున్న బంధంలో ఇప్పుడు ఆప్యాయత లేదు. చిరునవ్వు స్థానంలో అనుమానం, ప్రేమ స్థానంలో ద్వేషం కనిపిస్తున్నాయి. ఒకప్పుడు తనని ఆదరించిన ఇల్లే ఇప్పుడు అతనికొక బందిఖానాలా మారిపోయింది.
మన జీవితంలో కూడా ఇలాంటి అనుభవాలు ఎదురవుతాయి. మనతో స్నేహంగా ఉన్నవాళ్లే మన ఎదుగుదలను చూసి మనకు శత్రువులుగా మారినప్పుడు గుండె పగిలినట్లనిపిస్తుంది.
ఆ భయానకమైన నిశ్శబ్దంలో, మనుషుల ముఖాలు మారిపోయిన ఆ భయంకర వాతావరణంలో యాకోబు ఒంటరివాడైపోయాడు. లాబాను కుమారుల మాటలొకవైపు, లాబాను చూపులు మరోవైపు
కత్తిలా గుచ్చుకుంటున్నాయి. సరిగ్గా అలాంటి సమయంలోనే మనుషుల స్వరాలన్నీ ఆగిపోయిన చోట ఒక స్వరం స్పష్టంగా వినిపించింది. మూడవ వచనం.
అప్పుడు యెహోవా, నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడయ్యుందును అని యాకోబుతో చెప్పెను.
ఆహా, ఎంత అద్భుతమైన మాట!
ఇరవై ఏళ్ల క్రితం అన్నకు భయపడి ఒంటరిగా పారిపోతున్న యాకోబుకు బేతేలు దగ్గర దేవుడు ఇదే వాగ్దానం చేశాడు, నేను నీకు తోడయ్యుందును.
అవును, ఇరవై ఏళ్ల తర్వాత ఇప్పుడు మామకు భయపడి బిక్కుబిక్కుమంటున్న యాకోబుకు దేవుడు మళ్లీ అదే మాటను గుర్తుచేస్తున్నాడు.
పరిస్థితులు మారొచ్చు, మనుషులు మారొచ్చు, కాని దేవుని వాగ్దానం ఆయన ఉనికి ఎప్పటికీ మారదు. ఈ ఒక్క మాట చాలు యాకోబు గుండెల్లో ధైర్యం నింపడానికి.
దేవుని నుండి ఆ మాట విన్న తర్వాత యాకోబు ప్రవర్తనలో మనమొక గొప్ప పరిణితిని గమనించవచ్చు. అతను ఆవేశంతో రాత్రికి రాత్రే పారిపోలేదు.
లేదు, ఒక కుటుంబ పెద్దగా, ఒక నాయకుడిగా చాలా ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాడు. నాలుగో వచనం చూడండి. యాకోబు రాహేలును లేయాను పొలములో తన మందయున్న చోటికి పిలువనంపించెను.
ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయముంది. తన భార్యలతో మాట్లాడటానికి వారిని పొలంలోకి ఎందుకు పిలిపించాలి? ఇంట్లో మాట్లాడొచ్చు కదా.
మంచి ప్రశ్న. బహుశా ఆ ఇల్లు ఇక సురక్షితం కాదని అనుకున్నాడేమో.
సరిగ్గా. లాబాను ఇల్లు ఆర్థిగ్గా యాకోబుకు సురక్షితమైన ప్రదేశం కాదు. గోడలకు కూడా చెవులుంటాయి. తన ప్రణాళిక బయటపడితే లాబాను ఎలాంటి హానికైనా తెగించగలడు.
అందుకే ఆ ఏకాంత ప్రదేశాన్ని ఎంచుకున్నాడనమాట.
అవును, ఇది యాకోబు వివేకానికి, తన కుటుంబాన్ని ఎంతగా గౌరవిస్తున్నాడో అనడానికి నిదర్శనం. అతను తన నిర్ణయాన్ని వారిపై రుద్దడం లేదు, వారిని ఒప్పించి ఈ ప్రయాణంలో భాగస్వాములని చేస్తున్నాడు.
ఐదు ఆరు వచనాల్లో అతను వారితో ఇలా అంటున్నాడు. మీ తండ్రి ముఖము నిన్న మొన్న ఉన్నట్టు నా ఎడల లేదు, అయినను నా తండ్రి దేవుడు నాకు తోడై ఉండెను. మీ తండ్రికి నా యావత్ శక్తితో సేవ చేస్తినని మీకు తెలియును.
ముందు తన నిజాయితీని వారికి గుర్తుచేస్తున్నాడు. నేను ఎంత నమ్మకంగా పనిచేశానో మీకు తెలుసు కదా అంటున్నాడు.
ఆ తర్వాత ఏడవ వచనంలో అసలు విషయాన్ని బయటపెడుతున్నాడు. అయినను మీ తండ్రి నన్ను మోసగించి నా జీతము పదిసార్లు మార్చెను. అయినను దేవుడు అతన్ని నాకు హాని చెయ్యనీయలేదు.
ఇక్కడ మోసగించడం అనే పదానికి హెబ్రీలో హత్ హల్ అనే మాట వాడారు. అంటే కేవలం జీతం విషయంలో మోసం చేయడమే కాదు.
ఇంకా లోతైన అర్థముందా?
ఉంది. ఎగతాళి చేయడం, నమ్మకంతో ఆడుకోవడం అనే అర్థం.
మరి పదిసార్లు మార్చడమంటే ఖచ్చితంగా పదిసార్లేనా? వినడానికే చాలా అన్యాయంగా ఉంది.
ఇది కూడా చాలా మంచి ప్రశ్న.
చాలామంది పండితులు ఇదొక హెబ్రీ జాతీయం, ఇడియం అని అంటారు. పది అనేది యూదుల సంప్రదాయంలో పరిపూర్ణతకు గుర్తు.
ఓ, అంటే లెక్కలేనన్ని సార్లు అని చెప్పడం లాంటిదా?
అవును. లాబాను యాకోబును మోసం చేయడానికి ఏ ఒక్క అవకాశాన్ని వదిలిపెట్టలేదు. నిరంతరంగా, సంపూర్ణంగా మోసం చేస్తూనే ఉన్నాడు. కాని ప్రతిసారీ దేవుడు అడ్డిపడ్డాడు. యాకోబు దృష్టి అన్యాయం మీద లేదు.
దాని మధ్యలో దేవుడు చేసిన అద్భుతం మీదుంది. ఇది విశ్వాసపు గొప్ప లక్షణం.
కరెక్ట్. ఎనిమిది తొమ్మిది వచనాల్లో ఆ అద్భుతాన్ని వివరిస్తున్నాడు. అతడు మచ్చలుగలవి నీకు జీతమగునని చెప్పినప్పుడు మందలన్నీయూ మచ్చలుగల పిల్లలనీనెను, చారలుగలవి నీకు జీతమగునని చెప్పినప్పుడు మందలన్నీయూ చారలుగల పిల్లలనీనెను, అట్లు దేవుడు మీ తండ్రి పశువులను తీసి నాకిచ్చెను.
లాబాను ఎత్తులు వేస్తే దేవుడు వాటిని చిత్తు చేశాడు.
ఇక్కడ తీసి అనే మాటకు వాడిన హెబ్రీ పదం చాలా శక్తివంతమైనది. నత్సల్. దీనర్థం కేవలం ఇవ్వడం కాదు, బలవంతంగా లాక్కోవడం లేదా విడిపించడం.
మరి?
సింహం నోటి నుండి గొర్రెపిల్లను ఒక కాపరి ఎలాగైతే లాక్కుంటాడో అలా దేవుడు లాబాను చేతిలో అన్యాయంగా చిక్కుకుపోయిన యాకోబు ఆస్తిని బలవంతంగా లాక్కొని విడిపించి అతనికి తిరిగి అప్పగించాడు.
వావ్! మన జీవితంలో కూడా అంతే కదా. మన శ్రమఫలాన్ని ఎవరైనా అన్యాయంగా దోచుకుంటున్నప్పుడు దేవుడు కేవలం చూస్తూ ఊరుకోడు. ఆయన మన పక్షాన జోక్యం చేసుకుంటాడు.
ఖచ్చితంగా. మన ఆశీర్వాదం మన యజమాని చేతిలో లేదు, అది దేవుని సర్వశక్తిగల హస్తంలో ఉంది. ఇది దేవుని సార్వభౌమాధికారానికి, ఆయన న్యాయానికి ప్రతీక.
ఇక్కడే కథ ఒక ఊహించని మలుపు తీసుకుంటుంది. ఇప్పటివరకు యాకోబు తన అనుభవాన్ని చెప్పాడు, కాని ఇప్పుడు ఆ అనుభవం వెనుకున్న దైవిక ప్రత్యక్షతను వివరిస్తున్నాడు.
అవును, తన విజయం తన తెలివమల్ల కాదు, అది పూర్తిగా దేవుని ప్రణాళిక అని సాక్ష్యమిస్తున్నాడు. పదవ వచనం నుండి పదమూడవ వచనం వరకు అతను ఒక కలని వివరిస్తున్నాడు.
పదకొండవ వచనంలో అంటున్నాడు, మరియు స్వప్నమందు దేవుని దూత యాకోబు అని నన్ను పిలువగా చిత్తము ప్రవ్వా అంటిని.
పన్నెండవ వచనంలో దూత అంటున్నాడు, నీ కన్నులెత్తి చూడుము, మందలతో పొర్లే పొట్టేళ్లన్నీయూ చారలును మచ్చలును బొట్లునూ గలవి, లాబాను నీకు చేయుచున్నది యావత్తునూ నేను చూచుచున్నాను.
ఈ మాటలు యాకోబుకు ఎంత ఓదార్పునిచ్చుంటాయో. నేను చూచుచున్నాను. మన కష్టాన్ని, మన వేదనను పరలోకంలో ఒకరు చూస్తున్నారు అనే స్పృహ మన కలిగితే ఎంతటి కొండనైనా మోయగలం.
నిజమే, దేవుడు యాకోబు పడుతున్న ప్రతి శ్రమనూ చూశాడు. ఆయన ఏదీ మర్చిపోలేదు. ఆయన తన సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. ఆ తర్వాత దూత చెప్పిన మాట ఈ అధ్యాయానికే గుండెకాయలాంటిది.
పదమూడవ వచనమా?
అవును, నేను బేతేలు దేవుడను. అక్కడ నీవు ఒక స్తంభమును అభిషేకించి అక్కడ నాకు మ్రొక్కుబడి చేసిదివి. ఇప్పుడు నీవు లేచి ఈ దేశము విడిచి నీవు పుట్టిన దేశమునకు తిరిగి వెళ్ళుమని చెప్పెను.
నేను బేతేలు దేవుడను, ఎల్ బెథెల్. వావ్!
దేవుడు తనను తాను పరిచయం చేసుకుంటున్న విధానం చూడండి. నేను సర్వశక్తిమంతుడనో సృష్టికర్తనో అనో చెప్పడం లేదు. నేను బేతేలు దేవుడను అంటున్నాడు.
దీని అర్థం చాలా లోతైనది. యాకోబు, నీకు గుర్తుందా, ఇరవై ఏళ్ల క్రితం నీకు ఏమీ లేనప్పుడు, భయంతో వణికిపోతూ ఒక రాయిని తలగడగా చేసుకుని పడుకున్నప్పుడు నిన్ను దర్శించింది నేనే. ఆ రోజు నీకు తోడుంటానని వాగ్దానం చేసింది నేనే.
నేను ఆ వాగ్దానాన్ని మర్చిపోలేదు. ఇప్పుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చే సమయం వచ్చింది. నిన్ను ఇంటికి తీసుకువెళ్లడానికి వచ్చాను అని దేవుడు చెబుతున్నాడనమాట.
ఎంత గొప్ప దేవుడు! ఆయన మన ఘనకార్యాలను బట్టి కాదు, మన బలహీన క్షణాల్లో మనం ఆయనకు చేసిన మ్రొక్కుబడులను బట్టి తనను తాను గుర్తుచేసుకుంటాడు. ఆ తర్వాత రెండు ఆజ్ఞలు నిస్తున్నాడు. లేచి హోం, తిరిగి వెళ్ళు షూవ్.
ఇవి కేవలం శారీరక కదలికలు కాదేమో.
కావు. లేచి అంటే బానిసత్వపు ఆలోచనల నుండి, నిరాశ నుండి, భయం నుండి లేవమని ఆత్మీయమైన పిలుపు. తిరిగి వెళ్ళు అంటే కేవలం నీ పుట్టిన దేశానికే కాదు, నీ ఆత్మీయ పునాది అయిన వాగ్దానం దగ్గరకు తిరిగి రమ్మని అర్థం.
ఇప్పుడు యాకోబు దేవుని చిత్తాన్ని తన భార్యలకు వివరించాడు. బంతి ఇప్పుడు రాహేలు లేయాల కోర్టులో ఉంది. ఇది వారికి చాలా కఠినమైన పరీక్ష.
అవును, తమ తండ్రిని తమ పుట్టింటిని వదిలిపెట్టి దేవుని పిలుపును అనుసరిస్తున్న భర్త వెంట వెళ్లాలా, లేక తమ తండ్రి పక్షాన నిలబడాలా?
వారి సమాధానం వారి ఆత్మీయ పరిణితికి అద్దం పడుతుంది. పద్నాలుగవ వచనం.
అందుకు రాహేలును లేయాయు, మా తండ్రి ఇంట మాకు ఏమైనా భాగముగాని స్వాస్థ్యముగాని కలదా?
ఇది ఒక వాక్చాతుర్య ప్రశ్న. మాకు ఏమీ ఏదు అని దాని అర్థం. పదిహేనవ వచనంలో వారి గుండెలోని ఆవేదన బయటకొస్తోంది.
అతడు మమ్మును అన్యులమైనట్టు చూడలేదా? అతడు మమ్మును అమ్మివేసి మాకు రావలసిన రూకలను తినెను.
ఎంత బాధాకరమైన మాటలు! మమ్మల్ని అన్యులుగా చూశాడు. అన్యులు అనే మాటకు హెబ్రీ పదం నోక్రియా, అంటే పరాయివాళ్లు, సంబంధం లేనివాళ్లు అని.
సొంత తండ్రి వారిని కూతుర్లుగా కాక అమ్ముకునే వస్తువులుగా చూశాడు. వారి కట్నపు సొమ్మును కూడా తానే వాడుకున్నాడు. ఈ అన్యాయం వారి హృదయాలను ఎంతగా గాయపరిచిందో!
కాని వారి స్పందన కేవలం ఆవేదనతో ఆగిపోలేదు. వారు తమ తండ్రి చేసిన అన్యాయాన్ని గుర్తించారు. కాని అంతకంటే ముఖ్యంగా
దాని మధ్యలో దేవుడు చేసిన కార్యాన్ని గుర్తించారు. పదహారవ వచనం వారి విశ్వాసానికి పరాకాష్ట. కాబట్టి దేవుడు మన తండ్రి యొద్ద నుండి తీసివేసిన ఆస్తి యావత్తూ మనది, మన పిల్లలది. కాబట్టి దేవుడు నీతో చెప్పినదంతయు చేయుమనెను.
దేవుడు నీతో చెప్పినదంతయూ చెయ్యుము. ఒక కుటుంబం ఐక్యంగా దేవుని చిత్తానికి లోబడటం కంటే గొప్ప ఆశీర్వాదం మరొకటి లేదు.
నిజమే, వారు భౌతిక బంధాలకన్నా దైవిక పిలుపుకు ప్రాధాన్యత ఇచ్చారు. దేవుని సార్వభౌమాధికారం, మానవ బాధ్యత ఇక్కడ ఎంత అందంగా కలిసి పనిచేస్తున్నాయో చూడండి. దేవుడు యాకోబును వెళ్ళమని ఆజ్ఞాపించాడు. ఇది దైవిక సార్వభౌమాధికారం.
కాని యాకోబు తన భార్యలను ఒప్పించవలసి వచ్చింది. వారు అంగీకరించవలసి వచ్చింది.
ఇది మానవ బాధ్యత. దేవుని ప్రణాళిక మన బాధ్యతను రద్దు చెయ్యదు. దానికి బదులుగా మన చర్యలకు సరైన పునాదినిస్తుంది.
ఈ మొత్తం కథ కేవలం యాకోబు అనే ఒక వ్యక్తి గురించి మాత్రమే కాదు. ఇది మనందరి కథ. ఇది మన రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క విమోచన ప్రణాళికకు ఒక అద్భుతమైన ప్రవచనాత్మక ఛాయ, టైపాలజీ.
ఎలారంటారు?
ఒక్కసారి ఆలోచించండి. యాకోబు తన సొంత అన్నచేత ద్వేషించబడి తన తండ్రి ఇంటిని విడిచి పరాయి దేశానికి వెళ్లాడు. మన ప్రభువైన యేసు కూడా తన సొంత ప్రజలచేత తిరస్కరించబడి పరలోక మహిమను విడిచి ఈ లోకానికి వచ్చాడు.
యాకోబు తన వధువుల కోసం కఠినంగా సేవ చేశాడు.
క్రీస్తు తన వధువైన సంఘము కోసం తన ప్రాణాన్ని సిలువపై అర్పించాడు. యాకోబు తన వధువులను, సంపదను తీసుకుని తన తండ్రి దేశానికి తిరిగి వెళ్లాడు. క్రీస్తు కూడా ఒకరోజు తన సంఘాన్ని తనతో పాటు పరలోకానికి, తన తండ్రి ఇంటికి తీసుకువెళ్తాడు.
అంటే యాకోబు జీవితంలోని ప్రతి మలుపు, ప్రతి కన్నీటి చుక్క, ప్రతి నిరీక్షణ వెనుక దేవుని గొప్ప విమోచన ప్రణాళిక దాగి ఉంది. చివరికి లాబాను అసూయను కూడా దేవుడు యాకోబును తన వాగ్దాన దేశం వైపు నడిపించడానికి ఒక సాధనంగా వాడుకున్నాడు.
అవును, ఇది మనకు ఎంత గొప్ప నిరీక్షణనిస్తుంది. మన జీవితంలో మనకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయని మనం అనుకుంటున్న పరిస్థితులే దేవుడు మనల్ని తన చిత్తం వైపు నడిపించడానికి వాడుకుంటున్న సాధనాలేమో. అందుకే బైబిల్ అధ్యయనం అంటే కేవలం విషయాలు తెలుసుకోవడం కాదు.
ఇది మన దేవుని గుణగణాలను అర్థం చేసుకునే ఒక ప్రయాణం.
సరిగ్గా. ఆయన ఎంత నమ్మకమైనవాడో, ఎంత న్యాయవంతుడో తెలుసుకున్నప్పుడు ఆయన మీద మన నమ్మకం బలపడుతుంది. మన ప్రార్థనా జీవితంలో మార్పొస్తుంది. అది మన జీవితంలో పరివర్తనను తెస్తుంది.
యాకోబు ప్రయాణం ఇక్కడితో ముగియలేదు. నిజానికి అసలు ప్రయాణం ఇప్పుడే మొదలైంది. కాని ఇరవై ఏళ్ల కష్టాన్ని చూసిన దేవుడు, బేతేల్లో చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్న దేవుడు రాబోయే ప్రయాణంలో కూడా అతనికి తోడుగా ఉంటాడు.
ఖచ్చితంగా.
ఈరోజు ఈ వాక్యం వింటున్న మన జీవితాల్లో కూడా ఎన్నోసార్లు అన్యాయానికి గురవుతాం. మనం పనిచేసే చోట, కుటుంబంలో మన విలువను గుర్తించకపోవచ్చు. అలాంటి సమయాల్లో యాకోబును గుర్తు చేసుకుందాం. మన ఆశీర్వాదం మనుషుల చేతుల్లో లేదని, అది బేతేలు దేవుని చేతిలో ఉందని ధైర్యంగా ఉందాం.
ఆయన సరైన సమయంలో మన హక్కులను మనకు తిరిగిప్పిస్తాడు.
మన ప్రార్థనలు కేవలం మన అవసరాల చుట్టూ కాకుండా దేవుని వాగ్దానాల చుట్టూ అల్లుదాం. ప్రభువా, యాకోబు దేవుడవు నీవు నాతో కూడా ఉండు అని ప్రార్థిద్దాం.
ఈరోజు మనమందరం ఈ మాటను ధ్యానిద్దాం. దేవుడు మనల్ని మార్చడానికి మన పరిస్థితులను వాడుకుంటాడు. మన జీవితంలోని ఏ లాబాను నుండి దేవుడు మనని బయటకు రమ్మని పిలుస్తున్నాడు? ఏ బేతేలు వాగ్దానాన్ని మనం తిరిగి గుర్తుచేసుకోవాలి? దేవుని చిత్తానికి సంపూర్ణంగా లోబడటానికి మనల్ని ఏది ఆపుతోంది?
ఈ ప్రశ్నలతో ఈ రోజంతా దేవుని సన్నిధిలో గడుపుదాం.
ఈరోజు ఈ అధ్యాయం ద్వారా దేవుడు మీతో మాట్లాడిన ఒక క్రొత్త సత్యమేమిటి? ఈ సందేశాన్ని విన్న తర్వాత మీరు తీసుకోబోయే ఒక ఆచరణాత్మకమైన అడుగేమిటి? దయచేసి కామెంట్స్లో మాతో పంచుకోండి.
అలాగే ఈ సందేశం మీ ఆత్మీయ సహోదర సహోదరీలతో పంచుకోవడం ద్వారా వారి విశ్వాసాన్ని కూడా బలపర్చండి.
యాకోబు ప్రయాణంలో తరువాత ఏమి జరగబోతోందో తెలుసుకోవడానికి మాతో కలిసి ఉండండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.